Next time Pawan Kalyan CM company అన్న అగ్రిమెంట్ అది.
కన్ఫామా?
ఇప్పటికి 21 సీటుకి 21 సీటు, 2 ఎంపీ సీట్లు. ఇండియా మనం పంపించిన మొత్తానికి రికార్డు రికార్డు. ఎన్ని సీట్లు పోటీ చేస్తే అన్ని సీట్లు 0-0 రావడం ఇదే ఫస్ట్ సారి. అమెరికా వాడే పిలిచాడు సమానం చేయడానికి. నెక్స్ట్ సీఎం ఆయనే. నా
pawan kalyan అంటే గొప్ప నాయకుడు కావాలంటారా ఇప్పుడు?
pawan kalyan అంటే మామూలు రుస్మన్నా పేదవాడాడు, పేదవాళ్ళకి ఆదుకున్న మనిషి అయినా. ఈ రాజకీయ నాయకులందరూ వస్తారు, కోట్లు సంపాదిస్తారు, ఆయన కోట్లు జనం పెడుతున్నాడు. మొన్న రైతులకి 300 మందికి లక్ష లక్ష రూపాయలు ఇచ్చే అంత 3 కోట్ల రూపాయలు పంచాడు. ఇంకెంత మంది పంత అయినా ఏం లేక సినిమాలు ఒప్పుకున్నాడు. బండ్ల గణేష్ మళ్ళీ ఆయనకి అది బండ్ల గణేష్ చెప్పాడు. pawan kalyan ఒక దేవుడు, ఆయన
అంటే జనాలకి హెల్ప్ చేసే ఒకే ఒక నాయకుడు pawan kalyan అనుకోవచ్చా?
నాయకుడే కాదు, సినిమా ఫీల్డ్ లో కానీ ఏ విషయంలో కానీ అయినా ఒక దేవుడితో సమానం. ఈ chandrababu naidu మొన్న ఏమన్నాడు chandrababu naidu, pawan kalyan కానీ ఆ ఫ్యామిలీ కానీ నానే కానీ నా కుటుంబం కానీ నా టీడీపీ మనుషులు కానీ జీవితం మర్చిపోను, ఆదుకుంటాం
అంటే ఇప్పుడు pawan kalyan లేకపోతే chandrababu గెలిచేవాడు కాదంటున్నారు, నిజమేనా అండి?
100%. ఫస్ట్ ఈయనకు ముందు 2014లో chandrababu naidu గెలడం ఖాయం, pawan kalyan.
24.
2019లో ఓడిపోవడం ఖాయం ఆడే, 2024లో గెలడం ఖాయం ఆయనే,
pawan kalyan పక్కన ఉంటే ఎవరికైనా విజయం వస్తుంది అంటావా?
పక్కా ఫిక్స్. pawan kalyan మాట్లాడుకున్నావు ఏంటి? ఆడు ఒక్క కరెంట్ బ్లాక్ బెల్ట్
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం గానీ ఇంత చేస్తున్నా అంటే రేపు సీఎం అయితే ఇంకెంత చేస్తారు pawan kalyan గారు?
ఇప్పుడు సీఎం కింద చేశాడు, ఆయనే సీఎం అయితే వీళ్ళందరూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఈ మాటలు ఇవన్నీ అనుకోవద్దు, ఇవన్నీ కుక్కలు
175, 175? నెక్స్ట్ 175, 175.
అంత మనం చెప్పలేము. CM compulsory.
Single పోటీ చేస్తే సీఎం.
అది సింగిల్ పోటీ చేద్దానంటే మనోడు ఒప్పుకోలేదు కదా. నాతో కళ్ళు కళ్ళు అనుకుని నరేంద్ర మోదీ వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఫస్ట్ కలిసింది ఎవరితో, సెకండ్ ఇచ్చింది ఎవరితో, కౌగిలించింది ఎవడు ఫస్ట్?
అంటే ఇటు chandrababu,
మంగళగిరి కాడ తేజ్ ఎక్కెట్టావుడు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఎక్కెట్టావుడు. ఫస్ట్ కలిసింది ఎవరితో? chandrababu నాయుడుతోనా పవన్ కళ్యాణ్తో?
అంటే ఇటు chandrababu ని సీఎం ని అటు మోడీని పీఎం చేసింది ఒక pawan kalyan అంటున్నారు, నిజమేనా?
అంటే నన్ను మోదీ కోసం మాట్లాడు, నేను నా chandrababu naidu chandrababu naidu 100%. కానీ అంతమంది కోట్ల జనంలో అన్నగారు కాలు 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 దండ పెట్టాడు చూడవా, అందరు సెకండ్ తీసుకుని వెళ్ళిపోయాడు, కాలు మీద పడిపోయాడు. అది రికార్డ్ అంటే.